ఈ యొక్క గౌరవప్రదంలో ఉన్నటువంటి ఆ మహిళ అనే వ్యక్తిని ఒక పాప అని సంబోధించిన వ్యక్తి KLR గారు. ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసే వ్యక్తి KLR గారు. సంస్కారం హీనంగా మాట్లాడే వ్యక్తి KLR గారు. ఎక్కడ కూడా సబితా ఇంద్రారెడ్డి గారు KLR గారిని అనుచిత వ్యాఖ్యలు చెయ్యలేదు. ఏమన్నది ఒకటే, ఫండు అతనికి నాకంటే వాడికి అనే సంబోధించి నాకంటే ఫ్లోలో వాడికి నాకంటే 60,000 ఓట్లు తక్కువ వచ్చినాయి, అతనికి ఎట్లా స్పెషల్ ఫండ్ ఇస్తారని చెప్పి అనడము, ఆ మాట అనడం మాత్రం అది మేము కూడా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. నిజంగా కూడా అలాంటి వ్యక్తి కాదు సబితా ఇంద్రారెడ్డి గారు. ఎప్పుడు కూడా సంస్కారంతో మాట్లాడే వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి గారు. ఇంకొక విషయం మీరు ఇక్కడ గమనించాలి, నిధుల గురించి మాట్లాడిర్రు. నిధులు సబితా ఇంద్రారెడ్డి గారు గడిచిన 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో వేల కోట్లు తెచ్చి ఈ మహేశ్వరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచిన వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి గారు. అభివృద్ధి పరిచింది కాబట్టే ఈరోజు మరొకసారి విజయం సాధించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ నాయకులకు. మీరు ఒక్కొక్కసారి గమనించాలి. ఉదాహరణకు సబితా ఇంద్రారెడ్డి గారు ఈ యొక్క మహేశ్వరం నియోజకవర్గం ఉన్నటువంటి పనులు కానటువంటి 270 కోట్లని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సబితా ఇంద్రారెడ్డి కక్ష సాధింపుతో ఈ ప్రభుత్వము 270 కోట్లను క్యాన్సల్ చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 270 కోట్లలో అందులో 60 కోట్ల రూపాయలు బడంపేటకు సంబంధించినటువంటి నిధులు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 60 కోట్ల రూపాయలను, 75 కోట్లు కాదు తేవాల్సింది KLR గారు, 60 కోట్ల రూపాయలను KLR గారు స్పెషల్ ఫండ్ నిధులు ఖచ్చితంగా తేవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 60 కోట్ల రూపాయలు తెచ్చినట్టయితే నిజంగా కూడా మేమే ఆయనకు సన్మానం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అది దృష్టిలో పెట్టుకోకుండా సబితమ్మ ఇంట్లోకెంచి అభివృద్ధి చేసిందా? మల్లారెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకో, అవగాహనతోని మాట్లాడడం నేర్చుకో. ఎవరు కూడా ఏ ప్రజాప్రతినిధి కూడా వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే, సర్పంచ్ నుంచి మొదలుకుంటే, కార్పొరేటర్ నుంచి మొదలుకుంటే, కౌన్సిలర్ నుంచి మొదలుకుంటే, ఎమ్మెల్యే కాడికి నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి వరకు కూడా ఎవరు కూడా ఇంట్లోకించి పెట్టరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎవరు కూడా ప్రజలు ట్యాక్స్ కట్టిన డబ్బులు ప్రజల సొమ్ముతోనే ప్రజలకు మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్పి తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అవగాహన లేకుండా మాట్లాడము సరికాదని చెప్పి కాంగ్రెస్ నాయకులకు తెలియపరుస్తూ ఉన్నాం.
మీరు ఆలోచన చేయండి. ఈరోజు గతంలో ఈ సబితా ఇంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్లు తెచ్చి ఈ మహేశ్వరం నియోజకవర్గాన్ని, బడంగ్పేట్ కార్పొరేషన్ని అభివృద్ధి పరిచిందో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఉదాహరణకు మీరు ఉన్నటువంటి బడంగ్పేట్ రోడ్ కానివ్వండి, మీర్పేట్ టు అల్మాస్గూడ రోడ్ కానివ్వండి, గుర్రంగూడ టు నాదర్గుల్ సారీ నా గుర్రంగూడ టు శివాలయం, శివాలయం to BN Reddy, BN Reddy to Sri Sri Homes, ఇవన్నీ రోడ్లు ఎట్లయినాయి? ఇవన్నీ రోడ్లు ఎట్లయినాయి? గ్రంథాలయం ఎట్లయింది? మున్సిపల్ ఆఫీస్ ఎట్లయింది? ఇవాళ ప్రజాభవన్ ఎట్లయింది? ఇవాళ గ్రౌండ్ ఎట్లయింది? ఇవాళ ఎన్నో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఏకైక నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి. ఇది మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా ఈరోజు సబితా ఇంద్రారెడ్డి ఏం చేసిందనేది ఈ ప్రజలకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఈ ప్రజలు అభివృద్ధి పరిచింది కాబట్టే మరొకసారి సబితా ఇంద్రారెడ్డి గారి సైడ్లో ఉన్నారు, ఆమె కోటేసి గెలిపించారని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. ఎన్నో వేల కోట్లు తెచ్చింది. అవసరం అనుకుంటే మీరు, మీ ప్రభుత్వం ఉంది, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీరు తీసుకోండి. ఎన్ని గతంలో ఎన్ని నిధులు వచ్చినాయి, సబితా ఇంద్రారెడ్డి గారు ఎన్ని నిధులు తెచ్చింది, హెచ్ఎండి ఎన్ని తెచ్చింది, స్పెషల్ నిధులు ఎన్ని తెచ్చింది అని తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మాట్లాడండి. ఎన్నో హెచ్ఎండిఏ నిధులు తెచ్చింది. ఇలా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఏమైంది చెరువులు అంటున్నారు. చెరువులు ఉన్నటువంటి హెచ్ఎండిఏ నిధులు ఎందుకు క్యాన్సిల్ చేసిరని చెప్పి అడుగుతా ఉన్నాం. హెచ్ఎండిఏ నిధులు చెరువులకు సుందరీకరణకు ఇచ్చినటువంటి డబ్బులను ఎందుకు క్యాన్సిల్ చేసిరని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు, కాంగ్రెస్ నాయకులారా, మీరు ఈ యొక్క నిధులను KLR గారితో మాట్లాడి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అది కాకుండా సబితా ఇంద్రారెడ్డి ఏం అభివృద్ధి చేసింది, సబితా ఇంద్రారెడ్డి ఇంట్లోకేం చేసిందా అనడము ఇది సరికాదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. మూడవ పాయింట్, ఈరోజు గ్రీన్ జోన్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. గ్రీన్ జోన్ అనేది ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చింది, ఎలక్షన్ల ముందు నోటిఫికేషన్ ఇచ్చింది, ప్రజలకు నోటిఫికేషన్ తెలియపరచడానికి నోటిఫికేషన్ విడుదల చేసింది వాస్తవం. ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారికి పాలాభిషేకం చేసింది వాస్తవం. ఏదో మెమో జారీ చేసి పాలాభిషేకం చేసిరని చెప్పి అనుచితంగా మాట్లాడుతున్నావు, అది సరికాదు మల్లారెడ్డి గారు. మీరు గుర్తు చేసుకోండి. ఈరోజు కూడా తెలియపరుస్తూ ఉన్నాం, సబితా ఇంద్రారెడ్డి గారు దాని గ్రీన్ జోన్ సంబంధించినటువంటి 24/12/2024 నాడు శ్రీధర్ బాబు గారికి ఈ లెటర్ రాయడం జరిగింది. ఈ లెటర్ని శ్రీధర్ బాబు గారికి అందజేయడం జరిగింది. Municipal principal secretary.